ప్రభా, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. మా ప్రభా, ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడి రాత్రి వేళ నీ సన్నిధిలో చేరి నిన్న స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఆరాధించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినము ఒక గొప్ప మాట మాకిస్తున్నారు, ఒక గొప్ప వాక్యము, ఒక వాగ్దానం వంటిది. నా తండ్రి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మా తండ్రి, ఈ చిన్న మాట, ఈ చిన్న వాక్యము, ఈ చిన్న వాక్యంలో మా ప్రభా మీరు ఎంతో అర్థమును ఇమిడ్చారు తండ్రి. అవును ప్రభా, మేము ఎప్పుడైతే నాయనా నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించుతామో ఆ దినం నుంచి తండ్రి మీరు మా కాపరిగా ఉంటారు, నాకు కాపరిగా ఉంటారు, మా అందరికీ కాపరిగా ఉంటారు. ఎవరైతే నిన్ను అంగీకరిస్తారో వారికి అందరికీ పర్సనల్గా, వ్యక్తిగతంగా మీరు కాపరిగా ఉంటారు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మీరు కాపరిగా ఉంటే మాకు లేమి అనేది ఉండదు. మా తండ్రి దేవా, మేము ఈ లోక సంబంధమైన ఒక కొన్ని కొన్ని అత్యంత ఆశతో కూడినటువంటి ఆశలను గురించి, కోరికలను గురించి మేము మాట్లాడటం లేదు ప్రభా. తండ్రి, మాకు లేమి, మాకుండే శాంతిలో లేమి ఉండదు, మాకుండవలసిన సమాధానంలో లేమి ఉండదు, మా కుటుంబ సభ్యుల మధ్య మాకుండేటువంటి ప్రేమలో లేమి ఉండదు. మా తండ్రి దేవా, మా జీవితంలో మాకు ఈ జీవితానికి సంబంధించినటువంటి ఏవైనా కూడా కొరత లేకుండా మీరు మాకిస్తారు ప్రభా. సంతానం లేని వారు మాకు కొరత ఉందనుకుంటున్నారు ప్రభా, ఆ లేమి మీరు ఉంచరు. మా ప్రభా, వివాహం కాని వారు నాకు ఇంకా వివాహం కాలేదు అని ఒక కొరతగా ఫీల్ అవుతున్నారు. మా ప్రభా, అది ఒక లేమి, ఆ లేమి అనేది ఉండదు ప్రభా. నిరుద్యోగము అనే లేమి ఉండదు, అప్పుల బాధ అనే లేమి ఉండదు ప్రభా. మరి ఈ అనారోగ్యము అనే లేమి ఉండకుండా మీరు కాపాడుతారు. మా తండ్రి దేవా, ఒక గొర్రెను ఒక కాపరి ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో, ఆ గొర్రె ఎంత పూర్తిగా మరి ఆ కాపరి పైన ఆధారపడుతుందో తండ్రి, ఆ విధమైనటువంటి రిలేషన్షిప్ మాకు దయచేయండి. మా ప్రభా, నీ పైన మేము పూర్తిగా ఆనుకోవాలి, పూర్తిగా ఆధారపడాలి. అదేవిధంగా ప్రభా, మరి నీవు మాకు ఇస్తున్నటువంటి ఈ కాపరత్వాన్ని బట్టి, ఈ యొక్క నాయకత్వాన్ని బట్టి, ఈ యొక్క కాపుదలను, భద్రతను, మా పట్ల నీవు చూపే ఆ శ్రద్ధను, వీటన్నిటిని బట్టి నాయన మేము ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. అవును ప్రభా, ఈ సంవత్సరాంతంలో తండ్రి మేము నీవు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము.
మా తండ్రి నీవు కాపరిగా ఉంటే చాలు నాయన. మా తండ్రి మా జీవితాలలో నీవు కాపరిగా ఉండము. మా కాపరిగా నాయన మేము నిన్ను అంగీకరించడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, నీవు కాపరిగా ఉన్నప్పుడు ఒక గొర్రె ఏ విధంగా అయితేనైనా కంప్లీట్గా నీ పైన ఆధారపడి మరి ఇంకా ఎవరైనా పిలిస్తే వెళ్ళదు. మా ప్రభా, ఆ కాపరి పైన మాత్రమే ఆధారపడుతుంది. మా తండ్రి అలాంటి కృపను మాకు అనుగ్రహించండి. అవును ప్రభా, ఈ లోకంలో అనేకమైన డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, అనేక మంది పిలుస్తూ ఉంటారు. ప్రభా, గొర్రె ఎప్పుడు కూడా తన కాపరి స్వరాన్ని వింటుంది. దేవుని గొర్రెలు దేవుని మాటలు వింటాయి. నా గొర్రెలు నా స్వరం వింటాయని ప్రభు యేసు చెప్పాడు. అవును ప్రభా, నీవు ఒక మంచి కాపరివి నాయనా. నీవు మంచి కాపరివి కాబట్టి మా కొరకు నీ ప్రాణం పెట్టావు, నా కొరకు నీ ప్రాణం పెట్టావు తండ్రి. దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆ యొక్క ప్రాణమును పెట్టుట ద్వారా ప్రభా మాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. నిత్య జీవమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. దేవా, ఇంత గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు మా ప్రభా. నాయన, మేము ఈ లోకంలో అయినా ఇంకా మరణించిన తర్వాత అయినా కూడా మాకు లేమి అనేది ఉండదు ప్రభా. నీ యొక్క ఆత్మ మాలో ఉంటుండగా నాయన మేము ఏ మాత్రము లేమిని అనుభవించము మా తండ్రి. మాకు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. మీరు మమ్మల్ని సేద తీర్చే దేవుడు మా ప్రభా. మా జీవితంలో శాంతికరమైన పరిస్థితులను మీరు అనుగ్రహించే దేవుడు అంటున్నారు మా తండ్రి. మమ్మలను నీతి మార్గంలో నడిపించే దేవుడు అంటున్నారు తండ్రి. గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము ఓ ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మేము మనకుమారు నీ యొక్క కాపరిత్వాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఆ విధంగానైనా ప్రతి ఒక్కరము కూడా నిన్ను సొంత రక్షకునిగా ఎరిగి నీవు మా కాపరిగా గ్రహించి అంగీకరించి మేము నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎవరెవరైతే ఇంకా నీ యొక్క కాపుదలలో లేరో, ఎవరైతే నాయన నీ యొక్క సర్వోన్నతిని నీడలో చేతి నీడలో లేరో ప్రభా, మహోన్నతిని చాటున నివసించడం లేదో, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎప్పుడైతే మేము నిన్ను కాపరిగా అంగీకరిస్తామో మీరు మమ్ములను ఒక చక్కటి నీడలో విశ్రమింపజేస్తారు మా ప్రభా. ఆ యొక్క నీడలో తండ్రి మాకు ప్రొటెక్షన్ ఉన్నది, మాకు ధైర్యం ఉన్నది, మాకు భద్రత ఉన్నది. ఆ యొక్క నీడలో మేముంటే తండ్రి నీవు మమ్మలను వేటకాని ఉరిలో నుండి తప్పిస్తావు, విడిపిస్తావు, నాశనకరమైన తెగులు రాకుండా రక్షిస్తావు. నీ రెక్కలతో మమ్మలను కప్పుతావు ప్రభా. నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయం కలుగుతుంది ప్రభా. ఏ విధమైనటువంటి భయం మాకుండదు. రాత్రి వేళ కలిగే భయంకు మాకు భయం ఉండదు మా తండ్రి. ఎల్లప్పుడూ మీరు కాపాడే దేవుడు.
మమ్మల్ని కాపాడే ఈ కాపరి నీవు తండ్రి, మమ్మలను కాపాడే దేవుడవు, కునకవు నిద్రపోవు. ఇంత గొప్ప దేవుడవు తండ్రి, ఇంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఎప్పుడు కూడా భయపడకుండా జీవించడానికి మీరు కృపనిచ్చారు ప్రభా. మా మార్గంలన్నింటిలో మీరు కాపాడే దేవుడు అన్నారు తండ్రి. ఈ దినమంతా ప్రభా మరి మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనములు. మా పనులలో తోడుగా ఉన్నందుకు వందనాలు. మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకున్నందుకు వందనాలు ప్రభా. నాయన మేము మాట్లాడిన ప్రతి మాటను, తలంపును, క్రియను అంతటిని కూడా నీ ఆధీనంలో ఉంచుకున్నందుకు వందనములు తండ్రి. ఎప్పుడైనా మేము ఒకవేళ మేము కంట్రోల్ తప్పిన మాట్లాడి ఉంటే తండ్రి, ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే, ఎవరినైనా పరుషంగా మాట్లాడి వారిని ఇబ్బంది పెట్టి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా మాట తీరు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా ఉండునట్లుగా కృప చూపించండి ప్రభా. అదేవిధంగా ఎవరైనా మమ్మును ఒకవేళ ఏదైనా అని ఉంటే ప్రభా, మేము వాటిని మా మనసున పెట్టకుండా వాటిని మేము వాటిని తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్నాము ప్రభా. నేను క్షమించమని ప్రతిమాలు అడుగుతుంటున్నాం తండ్రి. మమ్మల్ని కూడా మేము కూడా వాళ్ళను క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మా అపరాధములను అన్నింటినీ కూడా క్షమించినట్లే మేము కూడా మా పట్ల ఎవరైనా అపరాధములు చేసి ఉంటే వారిని క్షమిస్తున్నాము తండ్రి. మా తండ్రి, మమ్మల్ని అయితే క్షేమంగా ఈ దినం ఇంటికి చేర్చి మేము కుటుంబాలతో సహా సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఎవరైనా ఏదైనా యాక్సిడెంట్కు గురై ఉంటే ప్రభా, ఆకస్మిక ప్రమాదంకు గురై ఉంటే వారిని తప్పించి రక్షించుము ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ కష్టమును, వారికి ఎదురైనటువంటి ఆ అనుభవాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి తగిన సహాయం అనుగ్రహించము తండ్రి. వారికి ప్రభా నీ కృప అనుగ్రహించము తండ్రి. వారికి నాయన మరి త్వరగా ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి. ఆకస్మికంగా ఎవరైనా అనారోగ్యం పాలై ఉంటే ప్రభా, అలాంటి వారికి నాయన త్వరగా ట్రీట్మెంట్ దొరికి త్వర త్వరగా నాయన వారు కోలుకునేలాగా సహాయం చేయండి. ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా నాయన ఎవరైతే సహాయపడుతున్నారో వారిని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవు మరి ఎంతో అద్భుతంగా మమ్మల్ని అంతా కూడా కాపాడుతున్న దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరికి అలాంటి సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నాయన కృంగిన స్థితిలో ఉన్నారో ప్రభా, మరి ఉద్యోగంలో లేని విషయంలో అయినా, వివాహాలు కాని విషయంలోనైనా, సంతానం లేని విషయంలోనైనా కృంగినటువంటి వారిని లేవనెత్తండి. అవును ప్రభా, ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మీరు ఆదరించే దేవుడు అయినారు. వాక్యం ద్వారా మీరు మమ్మల్ని ఆదరిస్తారు, బలపరుస్తారు, ఓదారుస్తారు. మా తండ్రి గొప్ప దేవుడవు తండ్రి. ఆ తండ్రి మరి నీవు నిన్ను కాపరిగా కలిగి ఉంటే ఎవరికి కూడా ఎలాంటి లేమి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా నైనా ఆ విషయాన్ని గ్రహించి తండ్రి ప్రార్థించి నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీరు ఎలాంటి అద్భుతమైన చేయగలిగిన గొప్ప శక్తిమంతుడు కనుక నీకు వందనాలు. కుటుంబంలో కూడా శాంతికరమైనటువంటి పరిస్థితిని దయచేయము, మనస్పర్ధలు లేకుండా చేయము నాయన.
మరి ఎవరు కూడా నాయన విడిపోయే పరిస్థితి లేకుండా భార్యాభర్తలు సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి. అవును తండ్రి, ఎంతో కష్టమైనటువంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా భార్యాభర్తలు కలిసి ఉండాలి. మా ప్రభా, మీరు కుటుంబ వ్యవస్థను ఏర్పరిచిన దేవుడు, ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైన సంతోషం కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు దయగల దేవుడు తండ్రి, మరి కృపతో ప్రతి ఒక్కరిని కూడా కలిపి ఉంచమని, ఐకమత్యంతో ఉంచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, క్లిష్ట పరిస్థితుల్లోనూ, ఐసీలోనూ ప్రభా, క్రిటికల్ కండిషన్స్లోనూ ఉన్నటువంటి పేషెంట్లను మీరందరూ జ్ఞాపకం చేసుకొని తండ్రి, వారిని తాకండి ప్రభా, వారిని స్వస్థపరచమని వేడుకొంచడం. వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతో ఆందోళన కలిగి ఉంటారు. మా తండ్రి, మీరు కనికరం గల దేవుడు కదా. మా తండ్రి నైనా ఏ కుటుంబంలో కూడా ఇలాంటి పరిస్థితి లేకుండా కాపాడు తండ్రి. నూతన సంవత్సరంలోనికి ఎంటర్ అవుతున్నటువంటి మేమందరం కూడా నాయన సంతోషకరమైన పరిస్థితులలో ఉండాలి దేవా. మా ప్రభా నాయన, ఎంతమంది అయితే నాయన మరి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు నాయన, ఆందోళనతో ఉన్నారు, అలాంటి వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఇంకెప్పుడు కూడా నాయన ఎవరు కూడా అప్పులు చేసే పరిస్థితి రాకుండా మీరు కాపాడం తండ్రి. జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. జ్ఞానముతో నాయన ప్రతిదీ కూడా జరిగించుకోవడానికి ప్రభా, మరి జ్ఞానముతో నాయన ఒక మార్గం చూసుకోవడానికి ప్రభా మీరు మార్గం సిద్ధపరచమని, మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. మా దేశంలో మరి రాష్ట్రంలో జరుగుతున్న భయంకరమైన పరిస్థితులను నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం నాయనా. ఆ పరిస్థితులను బాగు చేయండి నాయన. ఎన్నో అకృత్యాలు, అన్యాయాలు ప్రభా, అత్యాచారాలు జరుగుతున్నాయి తండ్రి. ఎంత భయంకరమైన పరిస్థితి తండ్రి. సేఫ్టీ అనేది లేకుండా ఉన్నది. మా ప్రభా, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మనుషులలో మార్పు అనేది కలిగించండి మా ప్రభా. నాయన, ఆ క్రూరత్వాన్ని తీసివేయండి ప్రభా తండ్రి. ఏ కారణంగా, ఏ సాతాను శక్తుల కారణంగా తండ్రి వారు ఆ విధంగా తయారవుతున్నారు, వాటినన్నిటి నుంచి నాయన ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి ప్రభా. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, పోలీసులను ప్రభా, వాచ్మెన్లను, గార్డులను, ప్రతి ఒక్కళ్ళను కూడా నాయన మీరు దీవించండి. వారికి అందరికీ కూడా అప్రమత్తత అనుగ్రహించండి. జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి. వారి కుటుంబాలను కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము.
ఈ దినము ఎంతో జయప్రదంగా జరిగించిన దేవా నీకు వందనాలు. ఎంతోమంది తండ్రి అనేకమైన మంచి కార్యాలు చేసి ఉంటారు. అనేకమైనటువంటి విషయాలలో ఎంతో విజయవంతంగా తమ యొక్క పనిని ఎఫిషియెంట్గా చేసి ఉంటారు ప్రభా. అందును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. నైనా అలాగే తండ్రి రేపటి దినాన కూడా వారు చేయగలుగుటకు సహాయం చేయండి మా తండ్రి. ఈ సంవత్సరాంతం అందరూ కూడా నూతన సంవత్సరంలో ఎదురు చూస్తూ అనేకమైన కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు ప్రభా. మరి తండ్రి అనేక మంది నిన్ను ఆరాధించే ఆలోచనలో ఉంటారు. అనేక మంది నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధానంలో ఉంటారు ప్రభా. ఎంత గొప్ప దేవుడు అని మేము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకొని గతకాలమంతా మమ్మల్ని కాపాడిన దేవుడు, గతకాలమంతా మమ్మల్ని ప్రతి పరిస్థితిలో నుంచి నాయన ఆదరించి నడిపించిన దేవుడు నాయన, మాకు అన్ని విషయాలలో మాకు కాపుదల ఇచ్చి భద్రతనిచ్చి నడిపించిన దేవుడు. మమ్మల్ని కాదు, నన్ను మాత్రమే కాదు, మా అందరినీ, మా కుటుంబ సభ్యులను ప్రభా, మా బంధువులను, మిత్రులను, ప్రతి ఒక్కరిని కూడా ఎంతో క్షేమంగా కాపాడినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా నాయన, నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీవు సమస్తము సృజించిన దేవుడవు, మమ్ములను సృజించిన దేవుడవు. మమ్ములను ఆ విధంగానే తండ్రి మీరు ఎంతో అద్భుతంగా నడిపిస్తూ ఉన్నందుకే నీకు వందనములు. ప్రశాంతమైనటువంటి జీవితం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. మా తండ్రి, మరి ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా రాత్రి వేళ కలుగు భయాలకు మాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నాయన భయం అనేది లేకుండా కాపాడండి. మీ పైన ఆధారపడి ఉన్నాము, మీరు మాకున్నారు, మీరు కాపరిగా ఉన్నారు. నీకు వందనాలు. నీ రక్తపు కంచెను మా పైన కప్పి ఉంచమని వేడుకొంచున్నాం. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. ఏ తెగులు మా గుడారంకు సమీపించకుండా కాపాడండి. రాత్రివేళ ఆకస్మికమైన ప్రమాదములు కానీ అనారోగ్యం కానీ కలగకుండా కాపాడండి ప్రభా. తండ్రి, మా ఆత్మలను మా శరీరంలో నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మంచి రెస్ట్ను అనుగ్రహించండి, నిద్రను అనుగ్రహించండి ప్రభా. మేము ప్రశాంతంగా నిద్రపోవడానికి కృప చూపించండి. పరుండినప్పుడు కూడా నీ యొక్క వాక్యంను ధ్యానించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మేము ఒంటరిగా ఉన్నా కూడా భయపడం తండ్రి. అందును బట్టి నీకు వందనాలు తండ్రి. మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.